ఇది గుంటూరు బస్ స్టాండ్. ఇది బస్ స్టాండ్ సెంటర్ గుంటూరు. వెళ్దాం మనం ఎక్కడి నుంచి చిలకలూరుపేట వెళ్దాం. ఇదంతా బస్ స్టాండ్. ఈ బస్సులు లోపలికి వెళ్తున్నాయి. బస్సులన్నీ కూడా లోపలికి రావాలి. ఓకే, బస్ స్టాండ్లోకి వెళ్దాం మనం. ఆరోన్ మొబైల్ షాపు, బస్ స్టాండ్లోకి వెళ్దాం మనం. ఓకే, నన్ను ఎక్కాల్సిన బస్సు 3వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉంటుంది. చిలకలూరుపేట బస్సులు అన్నీ. ఓకే, గుంటూరులో ముసల్మాన్లు ఎక్కువ ఉంటారు, వాళ్ళ జనాభా ఎక్కువ, చాలా రద్దీగా ఉంటుంది గుంటూరు ఎప్పుడు. పార్కింగ్ 2 వీలర్ 4 వీలర్ అంటారు. కొత్తగా పెట్టినట్టున్నారు ఇది, ఖాళీగా ఉంది బ్రహ్మాండంగా. ఎవరో లోపల పెట్టేవాళ్ళం. 3వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్దాం మనం. ఇదండి, ఇది విజయవాడ నాన్ స్టాప్లు, నాన్ స్టాప్ బస్సులు విజయవాడ వెళ్తాయి ఈ ప్లాట్ఫామ్ మీద నుంచి. ఇక్కడే దించుతాడు, ఇక్కడే ఎక్కించుకుంటాడు. మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి మనం 3వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఎక్కుదాం. 3వ నెంబర్ ప్లాట్ఫామ్. ఓకే, ఇవాళ సోమవారం కదా, సోమవారానికి ఈ కాకన్ తోటకు వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అది అందుకని ఎక్కువ జనం వస్తూ ఉంటారు.
అర్ధాగా తీసుకెళ్ళి 5 రూపాయలు ఇచ్చిందే.
ఇట్లా ఉంటాయి ప్లాట్ఫామ్ ఇదన్నమాట బస్ స్టాండ్. అటు చుట్టూ తిరిగి రావాలి. బస్ స్టాండ్ కాంప్లెక్స్ చిలకలూరుపేట ఎక్కడో చూసి మనం ఇదంతా తిరిగి వచ్చాము. కానీ అటు వస్తే బాగుండేది దగ్గర. పర్చూరు చిలకలూరుపేట బస్సు ఎక్కుదాం. ఆ 3వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉంటుంది. జనం అందరూ మంద మంద కింద వెళ్ళిపోతున్నారు అక్కడికే, అదే బస్సు. ఓకే, వీడియో ఆఫ్ చేస్తున్నాను.